Hi friends, welcome to Vijaya Cooking and Beauty channel. అందరికీ నమస్కారము. ఈరోజు కూడా మీరు ఈ వ్లాగ్ చూసేయండి, మీకు చాలా సూపర్గా నచ్చుతుంది. మా ఫ్రెండ్స్ అందరూ సెలూన్లో ఏం చేసినాము, ఏం వెరైటీ ఈరోజు తిన్నాము అనేది, ఓకేనా? మాలతి, ఏం చేస్తున్నావు?
బొరుగులు చేస్తున్నా.
స్పెషల్ ఈరోజు?
బొరుగులు మసాలా చాట్
మసాలా బొరుగులు చేస్తాను.
మసాలా, ఆహా,
మసాలాలో బొరుగులు.
మసాలా బొరుగులు snacks, evening snack,
మసాలా burugulu snacks. Okay.
evening snack masala burugulu with onion టమాటా సరిపోతాయి.
సరిపోతాయా Keerthi? సరిపోతాయా?
ఆనియన్ టమాటా కొత్తిమీర.
మళ్ళా
ఒక స్పూన్ తెచ్చింటే బాగుండు కదా.
కారాలు.
సుమకి చెప్పు స్పూన్ ఏమని ఉందా?
స్పూన్ నా బ్యాగ్లో ఉంటుంది, ఉందా చూద్దాం.
మిక్సింగ్ వావ్, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
మిక్సింగ్.
మసాలా మర్మరాలు.
ఎస్, మసాలా మర్మర.
నేను పోయి పెద్ద స్పూన్ ఎత్తొస్తా.
దీంట్లో ఇంకా కొంచెం మిరప్పొడి వేస్తే
ఈ మొహాలు ఎవరు
ప్లేట్లు ఏం లేవు, బౌలు 3 స్పూన్లు తెచ్చిన.
ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంటుంది.
ఇంకొచ్చేసి నలుగురికి 4 వెళ్తాయి కానీ అవన్నీ క్రిమోషన్ అంటే డబ్బులు తీసుకొని వస్తే నన్ను పిలిచే వాళ్ళు ఉండరు.
వద్దులే. విన్నారా? మా కోఆపరేషన్ కొంచెం కొంచెం ఇది
అదే కలర్ వస్తుంది బాగా.
కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈసారి నా దగ్గర బ్లాక్ పెప్పర్ ఉండింది తెచ్చు.
బ్లాక్ పెప్పర్ సాలన్లో కూడా ఉన్నారు కదా, డీడిష్లో, ఫ్రిడ్జ్లో.
బ్లాక్ పెప్పర్ అంటే బ్లాక్ సాల్ట్, బ్లాక్ పెప్పర్ కాదు.
ఇప్పుడు కలర్ఫుల్. చాలే అమ్మా, మళ్ళీ ఎక్కువ ఉంటుంది మంట.
చాలమ్మా,
నెమ్మదిగా.
బాగా వస్తున్నావు, సూపర్.
బ్యూటిఫుల్ కీర్తి.
చూడు, అదిగో రెడీగా ఉంది, గిన్నె పట్టుకో.
ఇంకా చాలా అంటారా?
చూడండి, Keerthi is ready for it.
ఉప్పు చూడు, నిమ్మకాయ చూడు, రాక టేస్ట్ చూడరా.
ఏం కాదు, మీకు నచ్చితే నాకు నచ్చింది, మీరు చూడండి.
ఏమన్నా ఏం వేయాలి? కారాలు వేయాలనా?
నన్ను భిన్న అన్నీ జరిపిన బాగా భిన్న అచ్చింతో అచ్చింతో పోయా.
అన్నీ సరిపోయినాయా?
బాగుంది బాగుంది ఫ్రెండ్స్. చాలు ఇప్పుడు ఇందులో నా చెనిగ్గింజలు వేసుకుంటే ఉండాలి. నాదైనా తేలదు మర్చిపోయినాను.
తిని టేస్ట్ చెప్పు. నాకైతే ఇంకొంచెం పుల్లగా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, కొంచెం.
అవునా, కొంచెం పిండేనా రసము
సూపర్.
డైటింగ్ చేసే వాళ్ళు హ్యాపీగా తినొచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలా తీసుకొని ఇలా
కలర్ఫుల్గా కనిపిస్తుంది.
వేస్తున్నాక నిమ్మరసం కొంచెం అయితే.
తింటా ఉంటే ఈవినింగ్ టైము అబ్బా
మామూలుగా అయితే చాట్ మసాలా కాదా, పేరైతే తెలియదు నాకు. మసాలా బొరుగులని అనుకుంటాను నేను. మా సైడ్ మసాలా బొరుగులు మా సైడ్.
ఆ మసాలా బొరుగులే.
మెత్తగా అయిపోతే ఎక్కువ పెట్టిన వేసేయండి నేను గిన్నెల్లో.
నిన్న గిన్నె తీసుకొచ్చుకుంటా, ప్లేట్ ఉందా?
అది క్యారీలో వేయకూడదు.
ఒకరికి ప్లేటు ఇట్ట వేసేస్తున్నాను, బిన్నా మెత్తగా పోతాయని. సుమా రాలేదే కొడక. ఇంకా ఈ గిన్నెలో నేను తింటాను, ఈ గిన్నెలో సుమా తింటాడు. రండి ఫ్రెండ్స్, ఫినిష్. స్టార్ట్.
నేను ఆనే చేయలేదు మాల్తీది. మాల్తీ
తెలియంతవరకు
ఇప్పుడు ఇప్పుడు అప్పటిది చేసిన.
మంచిదేలే.
ఎట్లా ఉన్నాయి మాల్తీ?
సూపర్.
ఎమ్మి ఎమ్మి. చూడు ఇద్దరు కూర్చొని ఎమ్మి ఎమ్మిగా లాగేస్తున్నారు.
ప్రశాంతంగా తింటాను.
చూడండి సౌండ్ చేసుకుంటూ.
పాట పెడతావు కదా దీనికి,
ఏం పాట పెట్టను?
మళ్ళీ ఆలోచించాను పాట.
నువ్వు కనిపించట్లే మాల్తీ.
ఏం కాదులే, ఫస్ట్లో కనిపించిన
అది స్ట్రైట్గా పెట్టు.
ప్రతి వీడియోలో ఒంటి కన్ను కానరా.
ఇప్పుడు మెత్తగా అయిపోయేటప్పుడు పోతుంది టీ చాయ్, ఇంకెప్పుడు పెట్టుకొస్తుందో.
బాగున్నాయి సుమా, బాగున్నాయి కదా.
అన్నీ సరిపోయినాయి.
ఇంకా అన్ని ఫైన్గా తరుక్కొని ఇప్పుడు లాగే ఇంకా సన్నగా నువ్వు చెప్పినట్టు తరుక్కొని అటు గిన్నెలో వేసి కలబెడతానే వేసుకోవాలి ప్లేట్లో.
ఒకసారి అది ఎత్తుకొని వస్తాలే, మా ఇంట్లో ఉండేది లాక్కునేది.
మనం ఒక బుక్ వేసుకొని సెలూన్లోనే పెట్టుకుందాం.
అది పెట్టుకోవడం ప్లేస్ లేదు ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకునే దానికి ప్లేస్ ఉంటే ఇంకొక రోజు ఇలానే చేసుకోవచ్చు మనం. కారాలు ఉన్నాయి, బొరుగులు ఉన్నాయి, ఎర్రగడ్డ ఉంది, నిమ్మకాయలు ఉన్నాయి.
4:30నా? ఇంకా ఏందిరా టైం కాలా?
వాళ్ళిద్దరన్నా వచ్చి నీకు అట్ట టైం పోతుంది, లేకంటే అసలు పోదు. మూడుకు వచ్చినారు వాళ్ళు.
నోట్లో మాత్రం జ్ఞానం పుట్టినారు వాళ్ళు.
నిజం అంతా అంతా అప్పుడే వచ్చినారు.
అంటే వీళ్ళు అపాయింట్మెంటా వితౌట్ అపాయింట్మెంట్
ఊరికే వచ్చినారు.
అంటే ఫోన్ ఏదో తీసినారు కదా.
బుక్లో కూడా లేదు.
ముందు నేను చేసిన సెలూన్లో 100 దినాలు జరిగింది అంటే ఎంతో గగనం. అప్పుడు మేము ఎంత పని చేసింటో చూడు. సుస్వార్లు 3 దినార్లు, వేవి 3 దినార్లు, 5 దినార్లు సార్ సుస్వారు వేవీలు అంతే. తల కడిగితే 1 దినారు, పెడిక్యూర్ మెనిక్యూర్ 5 దినార్లు, చీర 5 దినార్లు. 100 దినార్లు చేస్తే సుమా 1 దినారు ఇస్తాను మాకు అందరికీ ఒక దినారు.
దీనిలో ఆనియన్ ఇవి ఎక్కువే అనిపిస్తున్నాయి, ఇంకా కొన్ని బురుగులు పడాల.
బొరుగులు
నాకేమనిపించలేదు,
వద్దు నీకొద్దు, మిరపకాయ వేసినాను.
మిరప్పొడి వేసినావు.
లైట్ తలనొస్తుంది. అందులో బాగా నవలతనే ఇస్తే ఇప్పుడు వేడి వేడిగా చాయ్ తాగితే ఉంటుంది నా స్వామి రంగా.
అక్క కిందకి పట్టుకుంది ఎక్స్టెన్షన్ కానీ నాకు ఇస్తుంది.
అవును,
ఇక
అది ముందే చెప్పింది కదా.
నేనే పట్టుకోమని చెప్పిన, లేకుంటే ఇంకెట్లా దూరుతుంది?
ముందే ఒకరొకరు మందులు పెట్టింది నాకు.
దానికి నేను వేసానా వాళ్ళ అమ్మ దానికి వేసానా అంటుంది. బి దానికి అన్న.
ఎందుకు ఆ వీడియో షార్ట్ వీడియోకి అంత అవసరం లే కదా.
ఒకసారి ఆఫ్ చేయి.
కాల్ వస్తుంది.
Thank you for watching. Bye bye. See you in my next video. Take care all of you. Bye bye.